సత్ లక్షణం అంటే ఏది కానిది అసలు సత్ కానిది ఏదుంది సృష్టిలో? సత్పదార్థం కానిది ఏదన్నా ఉందా? ఉనికి కానిది ఏదన్నా ఉందా అంటే థియరిటికల్గా మనం చెప్తాం అంతా ఉనికి, సర్వం ఉనికి అన్నా సరే పరమాత్మ అన్నా సరే అట్లా అర్థమవుతుంది కాబట్టి మొత్తం పరమాత్మమయం అన్నాం మనం. మళ్ళీ మనం పరమాత్మ మయమే అన్న అన్న తర్వాత మనం ఎట్లా మాట్లాడతాం? ఇదేమో ఈ వస్తువు, అదేమో జడ వస్తువు, ఇదేమో చర వస్తువు, అదేమో అచర వస్తువు, ఇదేమో పశువు, ఇదేమో అన్ని మాట్లాడతాము. ఈ భేదాలు ఉనికిపరమైన భేదాలు కాదు, అక్కడ ఉనికిని ధరించుటలో కలిగిన భేదాలు అన్నమాట. ఇప్పుడు ఒక జడ వస్తువు ఉంది, ఇది ఉనికి స్వరూపం కాదనటానికి ఏం లేదు. ఎట్లా ఉనికి స్వరూపం అంటే మనం దీన్ని ఏమన్నా ఉంది అన్నాం. ఉంది అన్నప్పుడు దీని ఉనికిని మాట్లాడాం ముందు. కానీ ఇది జడ వస్తువుగా మనం మన దృష్టిలో ఉంది. ఒక మొక్కను చూసాం, అది కూడా ఉనికి స్వరూపమే, కానీ ఇది ఇది కదలలేదు, అది కదలలేదు. అంత మాత్రం చేత తేడా ఉంది. మనం దానికి ప్రాణం ఉంది అన్నాం, దాన్నే అచర ప్రాణి అన్నాం. ఇదేమో అసలు ప్రాణే కాదు, అదేమో అచర ప్రాణి అన్నాం. తర్వాత క్రిమి కీటకాలు ఉన్నాయి, అవన్నీ ఎట్లా ఉన్నాయి? వాటి వాటి స్థితుల్లో తేడా ఉన్నాయి. తేడా ఉన్న వాటిని కూడా మనం అయినా చరప్రాణి అనేసాం, అంటే మొక్క కంటే అది అధికమైంది, చరప్రాణి అనేసాం. ఇప్పుడు ఇవన్నిట్లో భేదం మనము ఉనికి యొక్క ధారణలో భేదం వచ్చింది, కానీ ఉనికి ఉండటంలో భేదం లేదు. ప్రతి పదార్థము ఉనికి స్వరూపమే, ఉనికి కానిది ఏదీ లేదు సృష్టిలో. కానీ ఉనికి యొక్క ధారణలో భేదం వస్తోంది. అందుకే ఈ ఇది సచ్చిదానంద స్వరూపం, కించిత్ మాత్రం ఇందులో సందేహం లేదు. కానీ దీనికి ఎరుక లేదు. సచ్చిదానంద స్వరూపమును ఎరు ఎరుక అంటే గుర్తించే ఒక అంశం ఏదైతే ఉంటుందో అది లేదు దీనికి. ఇప్పుడు అదే మొక్క దగ్గరకు వచ్చేటప్పుడు దానికి ఉంది అని మనం ఎట్లా ప్రాణి అని అన్నామంటే ప్రతిస్పందిస్తోంది అది. ప్రాణి అంటే ప్రాణం కలది, ప్రాణం అంటేనే సచిదానంద స్వరూపమును యొక్క ధారణకు ప్రతిస్పందించటం ప్రాణం. ఒక రాయిని రాయిని నాటితే అది అట్లాగే ఉంటుంది, ప్రతిస్పందన లేదు అక్కడ. ఇప్పుడు దీని ప్రతిస్పందనను బట్టి ఉనికిని నిలుపుకునే గ్రహింపు దానికి ఉంది, బ్రతకడానికి కదా. ఇప్పుడు మొక్క ఎట్లా ఉంటుంది, మొత్తం ఆకులన్నీ రాలిపోయి చచ్చిపోయే దశలో కూడా మళ్ళీ కాస్త వర్ష వర్షపు చినుకు పడగానే ఏం చేస్తుంది, అది చిగురిస్తుంది. అంటే దాని ఉనికిని అది నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది అన్నమాట. అంటే గ్రహింపు ఉంది దానికి, ఉనికి యొక్క ధారణ ఉంది. ఎంత ధారణ ఉంది అంటే బాహ్య వాతావరణం తనకి పూర్తి సహకారం ఇస్తే అది చేయగలదు అది, అంతేనా? అది కదలలేదు కదా, అది నేను వెళ్ళి నీళ్లు తాగుతా అనదు, చేయలేదు ఆ పనిని. కానీ అది రాగానే, నీళ్లు రాగానే ప్రతిస్పందించేస్తుంది. ఎన్నో రోజులుగా నీళ్లు పోయకుండా ఉన్న మొక్క ఒక్కసారిగా నీళ్లు పోయగానే ఏం చేస్తుంది, అది చక్కగా చిగురిస్తుంది, అది మనకు కనిపిస్తుంది కదా. అంటే అది పరాధీనమైన ప్రతిస్పందన దాన్ని.